జ్యోతిష్య పండిత దేవాను సంభూత, పేద ప్రజలకు కడుపు నింపి ఎందరో పేద విద్యార్థులు చదవటానికి ఆర్థిక సహాయం అందజేస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపి తన జ్యోతిష్యంతో రాజకీయ నాయకులకు, పారిశ్రామికవేత్తలకు, సినీ రంగంలో దర్శకులకు, హీరోలకు, హీరోయిన్లకు తనదైన శైలిలో సలహాలిస్తూ అందరి ఉన్నతికి అహర్నిశలు పాటుపడుతూ సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశంసలందుకుంటూ రాజులకు రాజు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణమరాజు మన్ననలు పొందుతూ జనసేన బాహుబలి బొలిశెట్టికి అండగా బాబ్జీకి మెండుగా దీవెన్లు ఇస్తూ తన నోటి వాక్కుతోనే జ్యోతిష్యాన్ని చెప్పి ఇటు ప్రజలకు, రాజకీయ నాయకులకు, అధికారులకు, ఉద్యోగులకు తన చల్లని దీవెన్లు ఇస్తూ ఇటు రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలంటూ ఎన్నో హోమాలు చేస్తూ ఆ లలితాదేవి ముద్దుబిడ్డగా పేరుగాంచిన మా గురువుగారు దండమూడి వెంకటేశ్వర సిద్ధాంతి గారికి Right9media తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సిద్ధాంతి గారి శిష్యులు.